అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ బాబు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. ఈ నెల పద్నాలుగవ తారీఖు జనసేన పార్టీ విజయోత్సవ ఆవిర్భావ సభ. మరి ఆ సభ యొక్క లక్ష్యం రెండు వేల ఇరవై నాలుగు జనసేన పార్టీ యొక్క సిద్ధాంతాలని, అదేవిధంగా మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ సభ విజయవంతంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా తట్టి లేపి మేల్కొల్పే విధంగా జరిగినటువంటి ఆ సభ. మరి ఆ సభ అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజా నాయకులని చెప్పుకునేటువంటి ఈ యొక్క అధికార పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సిగ్గు లేకుండా మహిళలను పక్కన పెట్టుకొని వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే అర్థం కాదు. అదేవిధంగా అసెంబ్లీలో కూడా ఏం మాట్లాడాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి ఇటువంటి రౌడీ మోకన ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంది. జనసేన పార్టీ నుంచి ఒకటే చెప్తున్నాం, కాకినాడ కాజా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గతంలో కూడా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో నోరు జారారు. నీకు మర్యాదగా ఉండదు చెప్తున్నాం. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు మగాడివైతే రేపు పొద్దున నీ పదవికి రాజీనామా చేసి అప్పుడు మీ అధ్యక్షుడి కాడికి పోయి మళ్ళీ ఎన్నికలు పెట్టించుకొని వచ్చి ఆ రోజు మాట్లాడు, మేమేందనేది చూపిస్తాం. అంతేగాని మైక్ ఉంది కదా అని చెప్పి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడకుండా నీ ఇష్ట ప్రకారం మాట్లాడితే ఈ రాష్ట్రంలో నా దేవుడు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి, గుర్తుపెట్టుకో. ఆయనకేమి ఆయన మీద కేసులు లేవు, జైలు జీవితం లేదు, ఫోర్ ట్వంటీ కాదు, ఎవరిని మోసం చేయలేదు, అక్రమ కేసులు లేవు. అటువంటి వ్యక్తిని నువ్వు మాట్లాడతావా? మీ వ్యక్తిగత విషయాల్లో ఏ రోజైనా మాట్లాడాడు ఆయన? నువ్వు ఒక చంద్రశేఖర్ రెడ్డి అని సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు నువ్వు ఒక కాకినాడ కాజావి, రెండు వేల పద్నాలుగులో ఇరవై నాలుగు వేల ఓట్లతో ఓడిపోయిన నువ్వు ఈరోజు మా అధ్యక్షుడు మా దేవుడి గురించి మాట్లాడతావా? నీకు దమ్ముంటే రేపు పొద్దున్న రాజీనామా చేయి, అప్పుడు నువ్వు మగోడివి. తర్వాత మీ అధ్యక్షుడి కాడికి పోయి ఎన్నికలు పెట్టించు, లేదంటే మీ అందరూ రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లు జరిపించండి, అప్పుడు చూసుకుందాం నువ్వా మేమా అనేది. అంతేగాని మైక్